కాకి జంట పాము కథ. అనగనగా ఒకానొక అడవిలో ఒక కాకి జంట వాటి పిల్లలతో హాయిగా ఒక పెద్ద చెట్టు మీద నివసిస్తూ ఉండేవి. ఆ కాకి జంట తన పిల్లల ఆహారం కోసం వేరే ప్రదేశానికి వెళ్ళి ఆహారాన్ని సేకరించి వచ్చి తన పిల్లలతో హాయిగా సేవించి ఆనందంగా జీవనం సాగిస్తూ ఉండేవి. అదే చెట్టు కింద పుట్టలో ఒక పాము కూడా నివసిస్తూ ఉండేది. కాకి జంట ఆహారం కోసం వెళ్ళగానే పాము చెట్టెక్కి వాని పిల్లలను, గ్రుడ్లను తినివేస్తూ ఉండేది. తమకంటే బలమైన పాముని ఏమి చేయలేమని ఆ కాకి జంట విచారంతో కాలం గడుపుతూ ఉండేది. ఒకరోజు ఆ కాకి జంట నిదానంగా ఆలోచించి ఒక నిర్ణయానికి వచ్చాయి. ఆ కాకులు నివసిస్తున్న దగ్గరలో ఒక రాజకుమార్తె ఉద్యానవనం ఉండేది. ఒకరోజు ఆ రాజకుమార్తె చెలికత్తెలతో కోనేటిలో స్నానం చేస్తూ ఉన్నది. అదే మంచి సమయమని భావించి మగకాకి వెళ్ళి ఆమె కంఠహారాన్ని ముక్కున కరుచుకుని పైకి ఎగిరిపోయింది. రాజభటులు అది చూచి కాకిని వెంబడించారు. కాకి నెమ్మదిగా వారికి చిక్కకుండా ఎగురుకుంటూ పోయి వారు చూస్తూ ఉండగా ఆ హారాన్ని పాము పుట్టలో పడేసింది. అది గమనించిన రాజభటులు పుట్టని తవ్వి ఆ పాముని చంపి ఆ కంఠహారాన్ని తీసుకుని వెళ్ళిపోయారు. ఈ విధంగా మంచి ఉపాయంతో ఆ కాకి జంట తమ శత్రువుని తేలికగా చంపి హాయిగా జీవించాయి. దీనిలో నీతి ఏమిటి? దేహబలం కంటే బుద్ధి బలం గొప్పది. బుద్ధి లేని వానికి ఎంత బలమున్నా ఏమి లాభము?